BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వామ్మో కల్తీ పాలు ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొన్ని ఏళ్లుగా కల్తీ పాల వ్యాపారం జరుగుతుందని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిఎస్పీ నాగభూషణం తెలిపారు. అనంతపురం నగరంలోని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అనంతపురం నగర శివారులోని బండమీదపల్లిలో రామిరెడ్డి అనే నిందితుడు కల్తీ పాలు తయారు చేస్తూ దొరికినట్లు చెప్పారు. పక్కా సమాచారంతో నిందితుడి ఇంటిపై దాడి చేసి కల్తీ పాలను ఉపయోగించే పామాయిల్, ఉప్పు, మాల్టోడెక్సిన్ పౌడర్ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కల్తీ పాలను నగరంలోని ప్రముఖ డైరీలకు సరఫరా చేస్తున్నట్లు విచారణలో వెల్లడైంది. నగరంలోని ప్రముఖ డైరీలో పాలు శాంపిల్స్ను సేకరించి హైదరాబాద్కు పరీక్షల నిమిత్తం పంపించామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు 100 మంది కల్తీ పాలు తయారు చేస్తున్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. అయితే కల్తీ పాలలో ఉపయోగించే మాల్టోడెక్సిన్ పౌడర్ వల్ల క్యాన్సర్, మధుమేహం, ప్రాణాంతక జబ్బులు వస్తాయని డీఎస్పీ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ కల్తీ పాలను నగరంలోని గాయత్రి, విజయ, ముత్యాలరెడ్డి పాల డైరీలకు సరఫరా చేస్తున్నట్లు సమాచారం. దీనిపై పూర్తి విచారణ చేసి డైరీలపై చర్యలు తీసుకుంటారని లేక వదిలేస్తారా అని అనుమానం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
ఎక్కువైంది, ఎక్కువైంది.
పెట్టు పెట్టు పెట్టలే. పౌడరు
పౌడర్ కొంచెం రెండు సార్లు అట్లా వేస్తాం సార్.
అది తీసుకురా, పౌడర్ తీసుకురా.
దీంట్లోకి ఏం సార్? ఏం వేసేది సార్?
పౌడర్ మళ్ళీ
పౌడర్ ఎప్పుడు వేస్తావు?
మళ్ళీ పాలేకి ఇది పాలేకి పోస్తాము, అది కొంచెం వేసి కలిపి.
అంటే ఇది చెయ్యి చెయ్యి ఫస్ట్ చెయ్యి.
మూతనా?
ఆయిల్ వేయడం వల్ల ఏమొస్తుంది?
థిక్నెస్.
థిక్నెస్ పెరుగుతుంది, డెన్సిటీ పెరుగుతుంది.
ఇప్పుడు ఆ క్యాన్ ఉండేటండి అవేనా? అవన్నీ అవే.
Can sir.
Can లో బయట ఉన్నాడు వాళ్ళు మిక్స్ కొట్టినావా?
పాలేకి పోసాం సార్ అంతేను.
ఇప్పుడు కొట్టు, మిక్స్ కొట్టు.
అంతే సరే.
ఇంకా అది సరిగ్గా పెట్టినావా?
అది లూజ్.
మా ముఖం మీద పడేవి సరిగ్గా లేదు.
అదే, అందుకే
ఒకసారి ఫిట్ చేయండి.
అది కాదు, ఇది
నువ్వు పక్కది దాన్ని కూర్చోబెట్టలే ఇంకా.
రైట్.
మొత్తం నానే ప్లాన్ చేస్తున్నాడు మన పైన.
Sir Bhaskar, Bhaskar sir.
చూడు.
మేడం కొంచెం సైడ్ అండి మేడం.
మిక్స్ అయిపోయినా?
ఆడించేది మేడం.
ఆడి.
ఆడి ఆడి చెప్పు, ఆడి ఎట్లా?
తిరిగి పట్టుకో.
ఆడి.
తిరిగి పట్టుకో పైన.
వేరే మూత వేసుకో.
అంతేనా చాలా?
ఉండాలి కదా. 5 నిమిషాలు ఉండాలి.
5 నిమిషాలు అంటే
తెలియదు కదా మనకి ఎట్లా వస్తుందో.
అంతే సార్, అది మిక్సింగ్ అవుతుంది, కలర్ అంతే.
తీసుకోండి మేడం ఒకసారి. వచ్చేసిన ఎట్లా?
కాగబెడితే ఏమి ఆయిల్ రాదా పైకి?
ఏం రాదు మేడం.
బాగుంటుంది.
ఇప్పుడు పెరుగ్గానే అవుతుందా అది?
అవుతుంది సార్.
ఎక్కువ మీగడ వస్తుందా?
ఏం రాదు మేడం.
అట్లే ఉంటుంది.
దీంట్లో కొంచెం
అంటే ఇది కాదు కదమ్మా, అన్ని లీటర్లు ఊరికే కొద్దిగా పోసి ఏం కాదు.
ఏం కాదు.
అది ఇవి ఇట్లా చేసే కాదు కదా మేడం, కాగబెట్టి కాదు, ఏం చేసే కాదు.
దీనికి ఇంకేం పౌడర్ కూడా కాదు సార్, కలపాల్సిన పని లేదు దీనికి.
ఇదే.
దీనికి ఏం అవసరం లేదు.
కాదు పెద్దయినా, ఇప్పుడు can నిండుకుండేటివి ఏం పాలు మీరు తయారు చేసిండేటివేనా?
నువ్వు ఎంత నూనె పోస్తావు? నూనె ఎక్కువ rate కదా.
లేదు సార్, పాలేకి ఇట్లా ఇది అంతా పోసిండేది సార్.
కాదు, బయట ఉన్న దాంట్లో ఇది పోస్తాడు, ఈ దాంట్లోకి ఇది
ఇది పాలేకి ఇది పోసిండేది సార్. అది
అవి పాల ఆడిచ్చిండేటివే నువ్వు?
పోస్తాడు.
పాలేకే ఇట్లా ఇది కొంచెం ఈ గిన్నెలో అని ఇవి పోసినా సార్, ఇన్ని పోసినా సార్.
పోసినావా? దాంట్లో పోసినావా?
పోస్తే అవన్నీ తిక్ అవుతాయి.
ఇవి కానీ రెండు శాంపుల్లోకి వేసుకుంటాం.
ఇవి వేస్తాము. ఇంకోటి ఆ పౌడర్ కలిపేసినావా అందులోకి?
వేసాను.
కలిపేసినావా?
ఇదేం అవసరం లేదు దీనికది.
గిన్నెలకి ఇచ్చేస్తాను.
ఏ పేపర్? ఎకరెకరా మౌంటైన్ చెరువు ఇక్కడ తిరిగి వేరే కోటెడ్ వస్తుంది, అదేస్తే చేదు వచ్చేస్తుంది. యూరియా స్కోప్ లేదు ఇప్పుడు. మళ్ళీ ఆల్టర్నేటివ్, మళ్ళీ ఇది కలిపితే మూడు ఆల్టర్నేటివ్ కలుపుతున్నారు అట్లా. మా వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు.
అది విజువల్స్ ఎందుకు మిస్ అయినా మనం?
మెయిన్ దీన్ని ఎట్లా ఆపగలుగుతాము అని మేము 1 మినిట్ అండి, దీన్ని ఎట్లా
ఇక్కడ ఒక సమస్య సార్, ప్రజలకు అవేర్నెస్ అంటున్నారు, ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ప్యూరిటీ ఎట్లా చెక్?
ప్యూర్ అంటే అదే నేను వెరిఫై చేయాలని చెప్తున్నా.
సార్ గతం.
మీరు దీన్ని కొద్దిగా ప్రియారిటీతో ప్రజలకు అవేర్నెస్ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణము, కల్తీ పాలు అనంతపూర్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా యథేచ్ఛగా జరిగిపోతూ ఉంది. రీసెంట్గా మాకు 20 డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అని. ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే 5:30కి లీడ్ వస్తే ఆల్ అప్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము. పోయా బండ మీద పల్లి అనే విలేజ్కి వెళ్ళాం. అక్కడ 3-4 ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది.